Hi friends, welcome to Mamata Marketing. మనమైతే సోఫాలు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తామని చెప్పేసి అన్నాం కదా. అయితే సోఫాలు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు ఏమవుతుందంటే, సోఫాలు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు కంప్లీట్ లెగ్స్ హ్యాండిల్స్ బిగిస్తే వెళ్ళవన్నమాట. ఎందుకంటే గుమ్మాలు చిన్నవిగా ఉంటాయి, మెట్లు చిన్నవిగా ఉంటాయి కాబట్టి అప్పుడు చాలా పెద్ద టాస్క్ అయిపోద్ది. సో దాని మూలన అప్పుడు మనం లెగ్స్ను హ్యాండిల్స్ బిగించకుండా తీసుకొచ్చి కస్టమర్కి కస్టమర్ ఇంట్లోనే మొత్తం అన్ని కంప్లీటెడ్గా సెట్ చేసేటట్టు చేస్తాం అనమాట. అట్లాగే అదే భాగంగా గుంటుపల్లి వచ్చాము. గుంటుపల్లిలో రాత్రి వచ్చి సోఫా అంతా లోపల పెట్టేసాము. బట్ ఈరోజు గుమ్మం చిన్నదవటం వల్ల పెట్టలేకపోతే అది ఇండివిజువల్గా తీసుకెళ్ళాము. ఇప్పుడు హ్యాండిల్స్, లెగ్స్ ఇవన్నీ పెడుతున్నాము. మీరు ఒకసారి చూడవచ్చు అది కూడా. Thank you.
విన్నారుగా ఫ్రెండ్స్, మనం ఇలాగా సోఫాని ఇంటికి తీసుకుని వెళ్ళే ముందు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, మేము మర్చిపోయినా కూడా మీరు గుమ్మం యొక్క మెజర్మెంట్ మర్చిపోవద్దు. అది ఖచ్చితంగా తీసుకుంటేనే మనం తయారు చేసిన సోఫా ఇంటి లోపలికి వెళ్తుందా లేదా అని చెప్పి మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఒకవేళ ఇంటి లోపలికి వెళ్ళకపోతే హ్యాండిల్స్ కానీ లెగ్స్ కానీ ఏవి ఇక్కడ ఫిట్టింగ్ చేయకుండా లోపల ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఫిట్టింగ్ అనేది చేస్తామన్నమాట. ఇక్కడ కంఫర్ట్ చెక్ చేస్తున్నారు చూసారుగా, ఇదంతా కూడా ఫోర్ సీటర్స్ అనమాట, టూ టూ సెట్ ఇలాగ ప్యాక్ చేసుకుని మనం ట్రాన్స్పోర్ట్కి ఎత్తేస్తున్నాం మనం ముఠా వాళ్ళని పిలిపించి. సో ఇది ఖచ్చితంగా గుంటుపల్లి వెళ్ళిపోయిన తర్వాత మనకి పైనకి తీసుకుని వెళ్తారు. అసలు ఏ విధంగా పైకి వెళ్ళాలి అన్నది కూడా మనం ముందే ప్లాన్ చేసుకోవాలి. లేదంటే కనుక చేయించుకున్న తర్వాత చాలా ఇబ్బంది పడిపోతాము. ముఠా వాళ్ళకి సరిగా దాన్ని లిఫ్ట్ ఎట్లా తీసుకుని వెళ్ళాలో ఐడియా రాకపోతే కనుక ఇబ్బంది అయిపోతాం అనమాట. సోఫా డిజైను, క్లాత్ అన్నీ సెలెక్ట్ చేసుకొని పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది అన్న నమ్మకంతో మీరు ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత చెర తెర గుమ్మం చిన్నదైపోతే వచ్చే ఫ్రస్ట్రేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. అలాంటి ఫ్రస్ట్రేషన్ లేకుండా స్ట్రెస్ ఫ్రీ ఉండాలి అంటే కనుక ఫస్టే మనం ఎలాగ తీసుకుని వెళ్ళాలన్నది కూడా డిస్కస్ చేసుకోవటం ఉత్తమం అనమాట. పైనకి తాళ్ళతో కట్టి లాగాలా లేదా మెట్ల మీద వెళ్ళిపోతుందా, డోర్ వెడల్పు సరిగా ఉందా లేదా, ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాతనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదు అంటే కనుక మనం అంతా సెట్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయాక మళ్ళీ వెప్ప విప్పదీసి చేయాలి అంటే కనుక టఫ్ అయిపోద్ది, మనకు కూడా చిరాకు వచ్చేస్తుంది అనమాట. అలాంటివి ఏవి లేకుండా మీరు మంచి కంఫర్టబుల్ సోఫా ఎంజాయ్ చేయాలి అంటే కనుక పర్ఫెక్ట్ ప్లాన్ ఇంపార్టెంట్. ఆ తర్వాత మీరు మా దగ్గరకు వచ్చి ఆర్డర్ ప్లేస్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇలాంటి comfortable sofas and mattresses, cots, chairs అన్నీ ఎంజాయ్ చేస్తారనమాట. సో మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అదేవిధంగా మీకు కనుక సోఫా కావాలి అంటే కనుక మా షాప్కి వచ్చి ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you.